నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం కర్కాటక రాశి, కర్కాటక లగ్న జాతకులకి ఈ యొక్క అక్టోబర్ మంత్ అంతా కూడా ఈ ప్లానటరీ పొజిషన్స్ బేస్ చేసుకుని ఎలా ఉంటుందని తెలుసుకుందాం. సో మీకు కంప్లీట్గా ఏది జనరిక్గా అయితే ప్రొవైడ్ చేయను అనమాట. కంప్లీట్లీ ఈ ప్లానటరీ పొజిషన్స్ బేస్ చేసి వీటి యొక్క హౌస్లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఏ జోడియాక్స్లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ ఐడియా కోసం అన్ని కూడా ఇక్కడ రాశాను, మీరు గమనించండి ఇదైతే. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే మీకు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా వాల్యుబుల్ పాయింట్స్ అయితే నేను డెలివరీ చేసే ఈ వీడియోలో చాలా ఎక్కువ చెప్పాను అనమాట. సో మీరు ఏది కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆ వాల్యుబుల్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటాయి. మీరు స్కిప్ చేసిన టైం లైన్లో ఒకవేళ మీకు ఉపయోగపడే పాయింట్ ఉంటే అది మీరు మిస్ అవుతారు. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ కర్కాటక రాశి నుంచి చతుర్థ స్థానంలోకి బుధుడు యొక్క గోచారం జరగడం వల్ల, అంటే లిబ్రా సైన్, అది తులారాశి అవుతుంది అనమాట. అంటే చతుర్థ స్థానం అంటే ఏంటి, మీకు హౌస్కి సంబంధించి కావచ్చు, ప్రాపర్టీస్కి సంబంధించి కావచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి, మదర్కి సంబంధించి, mother health, mental stability, mental wellbeing ఇవన్నీ కూడా వస్తుంది. సో పర్టికులర్గా ఈ టైం పీరియడ్లో ఏముంటుంది అనేసి చూసుకుంటే ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది మీకు కొంచెం యాక్షన్లో వెళ్ళడానికి కానీ, అంటే స్టాప్ అయిపోయి ఉంటుంది కదా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తూ ఉండి ఆ బ్లాకేజెస్ వచ్చి స్టాప్ అయిపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా క్లియర్ అవుట్ అయిపోయి, అబ్స్టైకల్స్ అన్ని క్లియర్ అవుట్ అయిపోయి మీకు మళ్ళీ కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది యాక్షన్లోకి రావడం కానీ, మీకు అది జరగడం కానీ, స్టార్ట్ అవ్వడం కానీ, రీస్టార్ట్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సోషల్ మీడియాకి సంబంధించి కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఇది. ఎందువల్ల అంటే థర్డ్ హౌస్ అనేది మీకు ఈ యొక్క సోషల్ సర్కిల్కి సంబంధించి, ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించి, క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్కి సంబంధించి, మొబైల్ కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా. సో ఆ హౌస్ లార్డ్ అయిన బుధుడు ఇక్కడ తన స్థానం నుంచి అడిషన్ హౌస్ అయిన ఫోర్త్ హౌస్ ఉండడం వల్ల వీటికి సంబంధించిన ఫీల్డ్స్లో ఉన్న వారందరికీ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ అట్లనే మదర్ హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనమాట. Why because of fourth నుంచి 12th lord అయిన బుధుడు రావడం వల్ల మదర్ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది. పర్టికులర్గా ఈ యొక్క బ్యాక్ పెయిన్కి సంబంధించి, లోవర్ బ్యాక్కి సంబంధించి, ఇంకా ఈ యొక్క స్పైనల్ కార్డ్ ఇష్యూస్ అండ్ అట్లనే థైరాయిడ్కి సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ అండ్ సో ఇట్లాంటివి ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతాయి అనమాట. సో కొంచెం మదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ విపరీతమైన ఆలోచనలు రావడం కానీ, మీకు పర్టికులర్గా విపరీతమైన ఆలోచనలు రావడం కావచ్చు. ఎందువల్ల అంటే చతుర్థ స్థానం అనేది మెంటల్ స్టెబిలిటీకి సంబంధించి, మెంటల్ స్టేట్, మెంటల్ వెల్బీయింగ్కి సంబంధించి, so and mental state of బీయింగ్కి సంబంధించి అంతా కూడా. సో కాబట్టి విపరీతమైన ఆలోచనలు అనేవి ఉండడం కానీ, డిప్రెషన్స్ అనేవి ఉండడం కానీ, స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండడం కావచ్చు, అండ్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. సో బుధుడు ఆలోచనలకి, ఇంటెలిజెన్స్కి, వాక్కుకి వీటానికి కూడా కారకుడు కాబట్టి so too much thinking, over thinking అనేది ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం కంట్రోల్ చేసుకొని మెడిటేషన్ ప్రాక్టీసెస్ అనేది ఎక్కువగా చేయండి. నెక్స్ట్ ఇంకా శుక్రుడు యొక్క గోచారం థర్డ్ హౌస్లోకి జరగడం వల్ల పర్టికులర్గా fourth lord and 11th lord ఇక్కడ థర్డ్ హౌస్లోకి రావడం వల్ల అది నీచ స్థానం అవుతుంది. Most uncomfortable position for a planet అది. సో ఇక్కడ మేజర్గా పెద్ద పెద్ద చేంజెస్ ఏమి ఉండవు, కానీ జస్ట్ 3 చేంజెస్ ఉంటాయి. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల కావచ్చు, సిబ్లింగ్స్ పైన, యంగర్ సిబ్లింగ్స్ పర్టికులర్గా తమ్ముడు, చెల్లి, సో ఓకే, సో ఈ యంగర్ సిబ్లింగ్స్కి సంబంధించి వాళ్ళ పరంగా మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి అండ్ వాళ్ళ పరంగా మీరు పెట్టే స్పెండింగ్ అనేది అంత కరెక్ట్ ఫామ్లో వెళ్ళకపోవడం కానీ వేస్ట్ అయిపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతుంది. And at the same time మీకు ఇక్కడ అంటే సీరియస్ ఇష్యూస్లో కాదు, మీకు మళ్ళీ హెల్త్కి సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి అలాంటి వాటిలో పెట్టకుండా పోయారు, అలా కాదనమాట. ఏదన్నా లగ్జరీ ఐటమ్స్కి సంబంధించి, ఏదైనా మొబైల్స్ కొనడానికి సంబంధించి, ఇంకేదైనా వస్తువులు కొనడానికి సంబంధించి ఇలాంటి వాటికి చెప్తున్నాను. ఇలాంటి వాటికి మాత్రమే అప్లికబుల్ అవుతుంది. చాలామంది మరి టూ మచ్గా తీసుకుంటారనమాట, ఇలా చెప్పాను కదా అనేసి. సో అలాంటివి కాకుండా కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఓకే, సో నెక్స్ట్ ఇంకా ఈ యొక్క షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల మీకు మనీ అనేది వేస్ట్ అవ్వడం కావచ్చు. ఓకే, సో ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయన్నమాట. అండ్ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఇది. ఓకే, లేదా ఎవరైనా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నా కావచ్చు, ఇంకేదైనా వెళ్ళాలనుకుంటున్నా కూడా మీకు చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది. సో నెక్స్ట్ సూర్యుడు చతుర్థ స్థానంలో ఇక్కడ లిబ్రా సైన్ అంటే తులారాశిలో నీచ స్థానం, మళ్ళీ సూర్యుడు కూడా నీచ స్థానం అనమాట. సో ద్వితీయాధిపతి సూర్యుడు ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఫ్యామిలీకి సంబంధించిన ప్రాపర్టీ మ్యాటర్స్ కావచ్చు, వెహికల్స్ మ్యాటర్స్కి సంబంధించి కావచ్చు, మీ ఓన్ వెహికల్స్కి సంబంధించిన మ్యాటర్ కావచ్చు, ఆర్ ఎల్స్ ఇంకేదైనా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఫ్యామిలీ ఇన్హెరిటెన్స్కి సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందువల్ల అంటే సూర్యుడు అంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్లానెట్, అండ్ ఇక్కడ ద్వితీయాధిపతి ధనస్థానానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించిన ప్లానెట్, చతుర్థ స్థానం అంటే అసెట్స్, హౌస్, ల్యాండ్, కార్ వీటికి సంబంధించి ఇలాంటివన్నీ కూడా వస్తాడు అనమాట. హౌస్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ కూడా. సో ఇలా ఉండడం వల్ల ఈ సూర్యుడు ఆ ప్లేస్మెంట్లో ప్లేస్ అవ్వడం వల్ల వీటికి సంబంధించిన విషయాల్లో అన్నీ కూడా అంత పాజిటివ్గా అయితే లేదు. గవర్నమెంట్కి సంబంధించిన ఫీల్డ్స్లో, గవర్నమెంట్కి సంబంధించిన డిస్ప్యూట్స్లో అస్సలు ఇన్వాల్వ్ అవ్వకండి. సో మీకు ఏంటంటే ఈ యొక్క ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా కొంచెం I mean court హియరింగ్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం డిలే చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. జస్ట్ ట్రై ప్రయత్నాలు అయితే చేయండి, అంతేగాని మీకు ఆ గవర్నమెంట్కి సంబంధించిన డిస్ప్యూట్స్లో ఉండకండి. సో పర్టికులర్గా ఈ సూర్యుడు ఈ యొక్క తులారాశిలో ఉన్నన్ని రోజులైనా సరే కనీసం. అండ్ ఇంటికి సంబంధించి ఇంటి వాతావరణం అనేది కూడా మీకు హౌస్ ఎన్విరాన్మెంట్ అనేది కూడా, హోమ్ ఎన్విరాన్మెంట్ అనేది కూడా మీకు కాస్త అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అంత పాజిటివ్గా అంత ఫేవరబుల్గా ఏమి ఉండదు అనమాట. So house environment, home environment అన్నీ కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గానే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఈ వర్క్ ప్లేస్కి సంబంధించి ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే చతుర్థ స్థానం నుంచి తన యొక్క ఉచ్చ స్థానాన్ని సప్తమ దృష్టితో చూస్తాడు. ఉచ్చ స్థానం అంటే ఇది మేషరాశి అవుతుంది, అంటే అది దశమ స్థానం అవుతుంది. సో చూడడం వల్ల వర్క్ ప్లేస్, ఓకే, కెరీర్కి సంబంధించి జాబ్ అండ్ <clears throat> బిజినెస్కి సంబంధించి ఏదైనా చేస్తా ఉంటే వాటికి సంబంధించిన ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో అవి మీరు ఎక్కువ యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా జూపిటర్ ఇన్ క్యాన్సర్, గురుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల సో ఇక్కడ ఇది చాలా గ్రేటెస్ట్ ప్లేస్మెంట్ అనమాట. అంటే లగ్నంలోకి రావడం ఏకంగా ఇది అక్టోబర్ 18th జరుగుతుంది, డిసెంబర్ 7th వరకు కూడా ఉంటాడు. సో లగ్నంలోకి రావడం అనేది చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట గురుడు యొక్క ప్లేస్మెంట్ అనేది. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీకు కెరీర్ ఆపర్చునిటీస్ అంటే ఎక్కువగా రావడం కావచ్చు, జాబ్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్కి సంబంధించిన ఆపర్చునిటీస్ ఎక్కువగా రావడం కానీ, ఏదైనా న్యూ కమిట్మెంట్స్ అనేటివి చాలా వరకు పాజిటివ్గా ఫామ్ అవ్వడం కావచ్చు. అండ్ ఫారిన్ కంట్రీలో ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, లేదా షార్ట్ డిస్టెన్స్ వితిన్ the కంట్రీలో హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా పాజిటివ్గా ఉండడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అండ్ ఎక్కువగా అప్స్ అండ్ డౌన్స్ చాలా జరుగుతాయి. ఎందుకంటే లగ్నంలోకి వచ్చి మీ లగ్న పంచమ నవమ స్థానాలు అన్నింటినీ కూడా యాక్టివేట్ చేస్తాడు గురుడు. ఓకే, లగ్న పంచమ ఇక్కడ నవమ స్థానాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేస్తాడు అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు పూర్వ పుణ్యస్థానము అండ్ లగ్నము, మీ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్కి సంబంధించిన స్థానము, కేంద్ర కోణము అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. సో అలా అవడం వల్ల చాలా పాస్ట్ డీడ్స్, ఓకే, పూర్వపుణ్యము, పూర్వ కర్మ అంటారు కదా, సో ఆ పాస్ట్ డీడ్స్ అన్ని కూడా ఇప్పుడు యాక్టివేట్ అవడం అనేది జరుగుతుంది. మేనిఫెస్టేషన్స్ అంటారు. సో ఇప్పుడు మేనిఫెస్ట్ అవడం జరుగుతుంది అనమాట. సో చాలా చేంజెస్ అయితే ఉంటాయి. సో వాటికి సంబంధించి ఇది చెప్పుకుంటూ పోతే గురుడికి సంబంధించి చాలా పెద్ద వీడియో వస్తుంది. సో చేస్తాం కూడా ఆ వీడియో అయితే మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. విత్ ఇన్ 10 or 15 డేస్లో అప్లోడ్ చేస్తాను గురుడికి సంబంధించి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని మీకు ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా పాయింట్స్ అయితే కవర్ చేస్తాను అనమాట ఆ గురుడికి సంబంధించిన వీడియోలో అయితే. Next Mercury in Scorpio October 24th జరుగుతాడు అనమాట. వ్యయ తృతీయాధిపతి అయిన బుధుడు ఆ యొక్క పంచమ స్థానంలో ఉండడం అనేది ఇది చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ ఫర్ మీకు న్యూ స్టార్టప్స్కి సంబంధించి, న్యూ ఎడ్యుకేషన్కి సంబంధించి, న్యూ స్కిల్ లెర్నింగ్కి సంబంధించి, ఏదైనా సరే ఇలాంటి వాటికి సంబంధించిన విషయాల్లో చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. సో ఇది అంత దానికి మించి పెద్ద మేజర్గా ఏమి ఉండదు అనమాట. సో ఈ పర్టికులర్ అక్టోబర్ మంత్లో మీకు జరగబోయే మేజర్ ప్రెడిక్షన్స్. సో మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So thanks for watching, have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ horoscope ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ 10 ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క ఫోర్కాస్ట్, 10 or 15 years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detailed PDF and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే పర్ వీక్ కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching, have a nice day.